శ్రీమాత్రే నమః. మీ శనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ. చాలా ఫోన్లు వస్తున్నాయి సార్, కొన్ని మరీ సమాజంలో మేము చూస్తున్నాం, చుట్టుపక్కల ఎక్కువ ప్రాబ్లం వస్తున్నది ఒక విషయమై ఎందుకు మీరు వీడియో చేయకూడదని. అదేంటంటే చాలామంది ఈ మద్యం తాగడం, గంజాయికి బానిస అవ్వడం, చెడు వ్యసనాలు అనుకోండి, ఇంకా అమ్మాయిల దీంట్లో వెళ్ళడం, ఇట్లా చెడు విషయాలు వ్యసనాలు చాలా ఉన్నాయి సార్. అవన్నీ మాన్పించాలంటే ఏం చేయాలి, దయచేసి మాకు ఒక ఇది చేయండి, మరి రెమెడీ చేయండి అంటున్నారు. గుర్తుపెట్టుకోండి, మద్యం తాగడం, గంజాయి గంజాయికి బానిస అయ్యడం, ఈ చెడు లేనిపోని చెడు అలవాట్లు, అమ్మాయిలు దీంట్లో పడడం, ఇలాంటివి ఏదైనా ఉంటే అవి మానేయాలి అనుకుంటే, చెడు వ్యసనాలు ఏది ఉన్నా, పేకాట ఆడడం, జూదము, ఇవన్నీ ఏదున్నా అవి పోవాలి అంటే మొట్టమొదటిగా ఎనిమిది శనివారాలు చేయాలి ఈ పద్ధతి. మొట్టమొదటి శనివారము శుక్లపక్షం మొదటి శనివారం సాయంత్రం సమయంలో ఎవరైతే ఈ చెడు అలవాట్లకు లొంగి ఉంటారో వాళ్ళ చేతిలో నుంచి పదకొండు పసుపు కొమ్ములు తీసుకొని వాటిని మౌళీదారం అంటారు. మౌళీదారం అంటే గుడి దగ్గర నల్లదారం కానీ ఎర్రదారం కానీ లావుది అమ్ముతూ ఉంటారు. ఆ మౌళీదారంతో దాన్ని చుట్టి, మౌళీదారంతో బాగా దాన్ని కట్టేసుకొని కట్టేసి ఆ వ్యక్తి మీదుగా ఏడు సార్లు ప్రదక్షిణంగా క్లాక్ వైజ్ తనకి ఏడు సార్లు దిష్టి తీసి, తల నుంచి కాళ్ళ వరకు ఏడు సార్లు రౌండ్గా తీసి, ఆ వ్యక్తి ఆ తీసిన వాటిని ఆ మౌళీదారంతో సహా పదకొండు పసుపు కొమ్ములను ప్రవహిస్తున్న నీటిలో కన వేసి వేస్తే, ఈ విధంగా ఎనిమిది శనివారాలు కన చేయగలిగితే వందకు వంద శాతము ఆ చెడు వ్యసనాలకు బానిసైన ఆ వ్యక్తి త్వరగా మానేస్తాడు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పదకొండు పసుపు కొమ్ములు ఎవరైతే చెడు వ్యసనాలకు లోబడి ఉన్నారో అతని ద్వారా పదకొండు పసుపు కొమ్ములు మనం తీసుకోవాలి. మౌళీదారం అంటారు. గుడి దగ్గర అమ్మే నల్లదారం కానీ ఎర్రదారం కానీ లావుదుంటే దాంతో కట్టేసి మౌళీదారంతో కట్టి దాన్ని ఆ వ్యక్తికి ఏడు సార్లు ప్రదక్షిణంగా అంటే క్లాక్ వైజ్లో సవ్య దిశలో కానీ దిక్ష దిష్టి తీసినట్టు తీసి వాటిని పారే నీళ్ళలో వేసేస్తే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇలా ఎనిమిది శనివారాలు చేస్తూ వస్తే సాయంత్రం మొట్టమొదటి స్టార్ట్ చేసింది శుక్లపక్ష శనివారం సాయంత్రం రోజు చేయాలి. ఇలా చేస్తూ వస్తే త్వరగా ఆ వ్యక్తి మీకు ఆ చెడు వ్యసనాల నుంచి దూరం అయిపోతారు. నమ్మి విశ్వాసంతో చేసి మొట్టమొదటి చేసేటప్పుడు ఆ పదకొండు పసుపు కొమ్ములు ఆయన ద్వారా తీసుకొని ఆ దారంతో కట్టి దేవుడి ఫోటోకు తగిలించి ఏదో చూపెట్టి మీరు మీరు ఏ ఎవరిని నమ్మితే ఆ దేవునితో ఆ దేవుడిని మీరు చూ తా ఆ ఫోటోకు తగి తాకించి మీరు చేయండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. శుభం భూయాత్. మీ శనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ.